హిందూ ధర్మంలో ఎప్పుడైనా ఉల్లిని కానీ వెల్లుల్లిని కానీ నైవేద్యాల్లో, వ్రతాల్లో ఎక్కడా కూడా అసలు వినియోగించరు. సాగర మదనం తర్వాత విష్ణు భగవానుడు మోహిని రూపంలో అమృతాన్ని దేవదేవతలకు పంచుతుండగా రాహు పేరిట ఉండే రాక్షసులు వాళ్ళ రూపధారణలను మార్చి దేవదేవతలు ఉండే వరుసలో నిలబడిపోతారు. ఎప్పుడైతే విష్ణు భగవానుడు దేవదేవతలకు అమృతాన్ని పంచుతున్నారో పొరపాటున ఈ రాక్షసులకు కూడా అమృతాన్ని పంచుతారు. విషయాన్ని విష్ణు భగవానుడు గ్రహిస్తారో అప్పటికే ఆ రాక్షసులు అమృతాన్ని సేవిస్తుంటారు. ఇక ఆలస్యం చేయకుండా విష్ణు భగవానుడు తలలను తక్షణమే ఖండిస్తారు. ఎప్పుడైతే తల ముండం వేరవుతుందో ఆ క్షణమే రాక్షసులు చనిపోతారు. కానీ తల వేరవడంతో ఆ తలలో ఉండే అమృతపు బిందువులు కొన్ని భూమి మీద పడి వెల్లుల్లి ఉల్లిపాయలుగా ఉత్పన్నమవుతాయి. దీనివల్లే వెల్లుల్లిని ఉల్లిని పాతకాలం నుంచి అమృతంగా సంబోధిస్తారు. అందుకే మన పురాణ వైద్యులు ఎక్కువ మొత్తంలో ఉల్లిని వెల్లుల్లిని అనారోగ్యంతో ఉండే రోగులకు నయం చేయడానికి ఎక్కువగా వాడతారు. కానీ చాలా వరకు భగవంతుడి సేవకు గానీ నైవేద్యాలు కానీ ఎక్కడా కూడా వీటిని ఉపయోగించరు. ఎందుకంటే ఇవి రాక్షసుల నోటి నుంచి ఉద్భవించే అవశేషాలుగా భావిస్తారు. ఫ్రెండ్స్, తప్పకుండా ఇలాంటి మరిన్ని విషయాల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.